Harihara వీరమల్లుకు సంబంధించి సినిమా టికెట్లు కూడా భారీగా పెంచినారు అని కూడా కొంతమంది సినీ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. మీరేమంటారు? భారీగా పెంచినారా, నార్మల్గానే పెంచినారంటారా?
ఏం పదిహేను వందలు పెంచారా టికెట్? పదిహేను వందలా టికెట్ ఎంత?
పదిహేను వందలు కాదు సార్.
మరి ఆరు వందల రూపాయల ticket benefits before day premiere show ఆరు వందల రూపాయలకి మీకు భారీగా వెళ్ళింది. మామూలుగా రెగ్యులర్ టికెటే నాలుగు వందల రూపాయలు, రెగ్యులర్ టికెట్ నాలుగు వందల రూపాయలండి.
అంటే గవర్ గవర్నమెంట్ ఉంది. అదే మీ మీరేమంటారు అని అడుగుతున్నారు.
నేను అడుగు నేనేమంటాను కాదు, మీరు దాని సమానం చెప్పండి. Regular ticket is four hundred rupees, three ninety four, six hundred before premiere show six hundred. మరుసటి రోజు టికెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. గత రేట్లు అయ్యి కొత్తగా ఏమి చేయలేదు.
ఏం పెంచలేదు.
ఆంధ్రప్రదేశ్లో నూట వంద రూపాయలు పెంచారు, మళ్ళీ నూట యాభై రూపాయలు పెంచారు. అంటే నూట యాభై రూపాయలు టికెట్ ఉంటే మూడు వందల రూపాయలు, వంద రూపాయల టికెట్ ఉంటే రెండు వందల యాభై రూపాయలు. మామూలుగా మళ్ళీ ఆరు వందల రూపాయలు పెంచారు, జిఎస్టీతో ఏడు వందలు అవుతుంది. ఇంతకుముందు సినిమాలు వెయ్యి రూపాయలు, ఇంతకుముందు సినిమాలు పదిహేను వందల రూపాయలు, పదమూడు వందల యాభై రూపాయలు. అయ్యేం పవన్ కళ్యాణ్ గారు పెంచలేదే, అవి పవన్ కళ్యాణ్ గారు సినిమాకి అయ్యేం పెట్టలేదే. సామాన్య ప్రేక్షకుడు, మధ్యతరగతి కుటుంబీకుడు, ఉన్నవాడు అందరూ సినిమా చూసే విధంగా పెట్టారు. ప్రీమియర్ షోకి మీ దగ్గర డబ్బులు లేవు కదా, మామూలు టికెట్ ఇరవై రెండు వందల యాభై రూపాయల టికెట్కి వెళ్ళండి మరుసటి రోజు, తప్పేం లేదు కదా. ఓన్లీ వన్ షో మాత్రమే పెంచారు, ఇది ప్రీమియర్ షో ఓన్లీ ఫ్యాన్స్ కోసమే. మరి ఇంకా అక్కడ దాంట్లో ఏముంది తప్పు?
రైట్.
అంతే కదా. మీరు రేట్లు పెంచారు భారీగా అంటే ఎక్కడ భారీ రేట్లు, ఏమొచ్చే రేట్లు సార్?
అంటే ఎందుకు ఈ పుకార్లు నడుస్తున్నాయి అలా?
ఏమండి, పుకార్లు మీరే అన్నారు. పుకార్లు వస్తూనే ఉంటే, షికార్లు వస్తూనే ఉంటే వైసీపీ వాళ్ళకి పనిపాటు ఏముండదు, వాళ్ళు పెడుతూనే ఉంటారు. వాళ్ళ పది రూపాయలు అమ్మంటారా, ముప్పై రూపాయలు అమ్మంటారా టికెట్? పరిశ్రమలు నాశనం అయిపోవాలా, సినిమా మొత్తం టోటల్ సినిమా ఇండస్ట్రీ నాశనం అయిపోవాలా, సినిమా నిర్మాతలు నాశనం అయిపోవాలా? అది కాదు కదా. ముప్పై ఐదు రూపాయలు అమ్మినా తప్పే, నువ్వు వెయ్యి రూపాయలు అమ్మినా తప్పే. ఆ ప్రోడక్ట్కి ఎంత వాల్యూ, ఆ నిర్మాత నష్టపోకుండా, ఆ డిస్ట్రిబ్యూటర్ నష్టపోకుండా, ఆ ఎగ్జిబ్యూటర్ నష్టపోకుండా, సామాన్య ప్రేక్షకుడు నష్టపోకుండా దానికి ఒక వెల రేటు వెల కట్టి ఆ వెలని మనం జనాలు ప్రేక్షకులు చూసే విధంగా పెట్టాలి. సినిమా ప్రేక్షకుడికి ఇష్టమైతే చూస్తాడు, ఇష్టమైతే సినిమాకి వెళ్తాడు. బలవంతంగా టికెట్ తీయమని నీకు చెప్తారా? లేకపోతే నువ్వు బలవంతంగా సినిమాకి వెళ్ళు, లేకపోతే నీకు వెళ్ళకపోతే రేషన్ కార్డు బంద్ అంటారా ఏంటి? కాదు కదా. సినిమాకి నీకు ఇష్టం ఉంటే, బాగుంటే, నచ్చితే వెళ్తావు, లేకపోతే లేదు. Is a right, నీకు మీ మీ రైట్ ఉంది కదా.
రైట్.
కనుక దాంట్లో మీరు భారీగా పెంచేశారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన డిప్యూటీ సీఎం ఆయన పాపానికి ఆయన సినిమా మీద ఇష్టం వచ్చినట్టు చటాకలు కొడుతూనే ఉంటారా?
ఆయన deputy C M is a government. ఆయన హీరో, వాళ్ళ ఫ్యామిలీ, ఆయన పనిచేస్తున్న వాళ్ళ కోసం ఆయన ఆయన వృత్తి. ఆయన పని చేసుకుంటేనే ఆయన పోషకార్థం వస్తుంది. అది పని చేసుకుంటే రెమ్యునేషన్ వస్తే పది మంది పోషించగలుగుతాడు.
రైట్.
అలాంటిది మీరు వచ్చి ఇప్పుడే భారీగా పెంచిన, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్, భారీగా పెంచిన పవన్ కళ్యాణ్ సినిమా అంటే మరి పదిహేను వందల రూపాయల టికెట్ ఏమనాలి, పదమూడు వందల యాభై రూపాయల టికెట్ ఏమనాలి, వెయ్యి రూపాయల టికెట్ ఏమనాలి?
అంటే ఇప్పటి వరకు పుష్పకు పెంచినంత రేట్లు ఏ
నేను ఏ సినిమా అనట్లేదండి, మీరు సినిమా పేర్లు చెప్పకండి, ఏ సినిమా అని అడగట్లే. అంతకన్నా ఎక్కువ పెంచారా తక్కువ పెంచారా పవన్ కళ్యాణ్ గారిది? Is a top హీరోనా ఒప్పుకుంటారా?
అంతే కదా సార్.
బిగ్గెస్ట్ హీరోని ఒప్పుకుంటారా?
హీరోని.
మరి పెద్ద హీరోకి రేట్లు పెంచినట్టు ఆయన పెంచుకున్నాడా, లేకపోతే మామూలుగా ప్రీమియర్ షోకి ఒక షోకి పెంచాడా? మామూలుగా ఒక సినిమాకి ఏడు వందల రూపాయలు పెంచారు రెగ్యులర్ షోకి.
ఓకే.
మరి అలా పెంచలేదే, రెండు వందల యాభై రూపాయల టికెట్. మరి తప్పే ఉందండి దాంట్లో.
ఓకే.
ఇవన్నీ ఆలోచించుకో. అంటే హీరో గారు దొరికారు, ఆయన పొలిటికల్ ఉన్నాడు కాబట్టి ఏం మాట్లాడేసినా అయిపోతుంది, ఏ ఒక రాయేసేద్దాం అని చెప్పి మాట్లాడడం కాదు. ఏమండి, పత్యార్థులు అంటే వైసీపీ వాళ్ళే, పత్యార్థులు ఎవరు ఉండరు. ఆయనకి తిరుగు లేదు, ఆయనకి ఎదురు లేదు. కానీ వైసీపీ వాళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అధికార పదకొండుకి శాశ్వతం చేశారు, వీళ్ళకి నూట అరవై నాలుగు పెట్టారు. ఈ సినిమాని వాళ్ళు అభివృద్ధి చేస్తూ దినదిన గండాలు దినదినంగా వాళ్ళు అభివృద్ధి చెందటానికి పవన్ కళ్యాణ్ గారిని ఆస్వాదిస్తున్నారు. వాళ్ళ తిట్లే మా దీవెనలు.
రైట్ సార్, ధన్యవాదాలు.
వాళ్ళు ఏం చేయనియండి, మాకు అన్నీ ఆశీర్వాదమే. కాబట్టి ఈ cinema super hit and biggest hit, all theatres fulls. కనుక వైసీపీ వాళ్ళు చూస్తూ సరదాగా ఆస్వాదించండి. Thank you.
Right sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.